జిల్లా పరిషత్ హై స్కూల్ మల్లాపూర్. ఇతర గ్రామాల నుండి పాఠశాలకు వచ్చే పేద విద్యార్థులకు ఆర్టీసీ బస్ పాసులను భారతీయ జనతా పార్టీ మల్లాపూర్ మండల అధ్యక్షుడు గోపిడి శ్రీనివాస్ రెడ్డి అందించారు. నామమాత్రపు రుసుమును ఆర్టీసీ సంస్థకు చెల్లించిన గోపిడి శ్రీనివాస్ విద్యార్థులకు ఉచితంగా ఇచ్చారు. ఆరు, ఏడు తరగతులకు చెందిన ఇరవై మంది విద్యార్థులు లబ్ధి పొందారు. కార్యక్రమంలో ఆర్టీసీ మెట్పల్లి డిపో సిబ్బంది పొలాస రాజశేఖర్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మా పాఠశాలకు వచ్చేసి మా పిల్లల మా పిల్లలకు సిక్స్త్, సెవెంత్, ఎయిత్ పిల్లలకు ఇరవై మంది పిల్లలకు బస్ పాస్లు ఇప్పించినందుకు శ్రీ గోపిడి శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకమైన అభినందన.
మల్లాపూర్ మండలంలోని మరియు మల్లాపూర్ గ్రామంలో ఏ పాఠశాలలో అయినా విద్యార్థులు కానీ, పాఠశాల అభివృద్ధి కొరకు కానీ నా వంతు సాయం ఎల్లవేళలా చేస్తా అని చెప్పేసి ఈ వేదికగా చెప్పుకుంటున్నాను.